ఓం శ్రీమాత్రే నమః. ఈరోజే ఐదు వందల ఏళ్ళకి వస్తున్న సంకటహర చతుర్థి. వృశ్చిక రాశి వారు ఏం చేసినా చెయ్యకపోయినా ఈ ఒక్క పని చేస్తే చాలు, కోట్లు మీ సొంతం. వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. ఈరోజే ఎన్నో శక్తులు కలిగిన సంకటహర చతుర్థి. ఈ రోజు నుండి కూడా వృశ్చిక రాశి వారికి మాత్రమే కాదు, పలు రాశుల వారి జీవితంలో అద్భుతమైన మార్పులు అనేవి సంభవించబోతున్నాయి. ఈ రోజు జరగబోయేటటువంటి గ్రహాల్లో మార్పుల కారణంగా అన్ని రాశుల వారి జీవితాల్లోనూ కూడా శుభ ఫలితాలు ప్రారంభం కాబోతూ ఉన్నాయి. కొద్దిగా మిశ్రమ ఫలితాలు కూడా అక్కడక్కడ కనిపిస్తున్నాయి. మరి వృశ్చిక రాశి వారికి ఎలాంటి విషయాల్లో మంచి ఫలితాలు ఉండబోతున్నాయి, ఎలాంటి విషయాల్లో మిశ్రమ ఫలితాలు ఉండబోతున్నాయి అనేది ఇక్కడ మనం పరిశీలించి మాట్లాడుకున్నట్టయితే, ముందుగా వ్యాపార రీత్యా చూసినట్టయితే కనుక సామాన్యంగా సాగుతున్న మీ వ్యాపారంలో అభివృద్ధి అనేది మీరు తప్పనిసరిగా చూడబోతున్నారు. కొత్త ఒప్పంద లాభాలు కూడా వృశ్చిక రాశి వారికి అధిక శాతమే కనిపిస్తున్నాయి. మీ ఆలోచనల కారణంగా ఈ సమయంలో విజయాలు సాధించే అవకాశం అనేది అధిక మోతాదులో ఉంటుంది. మీ భాగస్వాములతో మీకు ఎక్కువగా సమస్యలు రావడం వంటివి జరుగుతూ ఉన్నట్టయితే ఈ సమయంలో కూడా అదే మీకు ముందుకు వెళ్ళబోతూ ఉంది. అంటే మీతో పాటుగా పనిచేసే వారికి మీకు మధ్య గొడవలు జరగడం వంటివి ఈ సమయంలో అధికంగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. మాట వివాదాలు వచ్చే అవకాశం ఉంటుంది. మాట విషయంలో తప్పక జాగ్రత్త. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. మీకేమైనా వ్యాపారానికి సంబంధించి డబ్బు కావాలి అన్నా ఖచ్చితంగా వారి యొక్క సహాయం అనేది లభిస్తుంది. శ్రమకు తగిన ఫలితం అనేది కూడా ఈ సమయంలో వృశ్చిక రాశి వారు చూడబోతున్నారు. శ్రమకు తగిన ఫలితాన్ని చూస్తారు. ఖచ్చితంగా కోరుకున్న రీతిలోనే వ్యాపారం ముందుకు వెళ్ళబోతూ ఉంది. కాకుంటే మీతో పాటు పనిచేసే వారితో మీ మాట విషయంలో జాగ్రత్తగా ఉండండి. దురుసుగా మాట్లాడకండి. ఇక ఉద్యోగాలు చేసేవారికి ముఖ్యంగా వృశ్చిక రాశి వారి యొక్క కెరియర్ వారీగా చూసినట్టయితే కనుక ఒత్తిడి నుండి పూర్తి విముక్తిని పొందేందుకు ఇది సరైన కాలంగాను అద్భుతమైన కాలంగా చెప్పవచ్చు. పరిస్థితుల్లో మార్పు చూడగలుగుతారు. పదోన్నతి లేదా కొత్త ఉద్యోగాన్ని సాధించే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. పని ఒత్తిడి అనేది పూర్తిగా తగ్గుతుంది. ఎటువంటి పని ఒత్తిడి కూడా ఈ సమయంలో మీకు ఉండదు. మీరు చేసే ప్రతి పనికి కూడా గుర్తింపు లేదని, అందరూ మిమ్మల్ని పట్టించుకోవడం లేదని మీరు చేసే పనికి వాల్యూ కూడా ఇవ్వడం లేదని మీరు బాధపడుతూ ఉన్నట్టయితే కనుక ఇకపై మీకు ఆ బాధ కూడా అవసరం లేదు. ఎందుకంటే ఈ సమయంలో మీరు చేసే ప్రతి పనికి కూడా తగిన గుర్తింపుతో పాటుగా లాభం అనేది కూడా రాబోతుంది. బదిలీ లేదా విదేశీ ఉద్యోగం కూడా వీరికి అధిక శాతం ఈ సమయంలో కనిపిస్తుంది. అధికారుల యొక్క సహాయ సహకారాలు కూడా ఈ సమయంలో అధిక మోతాదులోనే ఉంటాయి. ముఖ్యంగా వృశ్చిక రాశి వారు చేసే ప్రతి పనిని కూడా నిజాయితీగా పూర్తి చేయాలి అనుకుంటారు కాబట్టి ఈ సమయంలో మీరు కోరుకున్న రీతిలోనే చాలా ఓపికగా ప్రతి పనిని పూర్తి చేయగలుగుతారు. కాబట్టి మీ సహోద్యోగుల నుంచి కానీ పై అధికారుల నుంచి కానీ ప్రశంసలు పొందే అవకాశం ఉంటుంది. ఇదంతా పక్కన పెట్టేస్తే ముఖ్యంగా ఉద్యోగంలో మీరు కొద్దిగా బిజీగా ఉండడం కారణంగా మీ కుటుంబంతో సమయాన్ని గడపలేకపోతారు. ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో డబ్బు అనేది అధికంగా రావడం కారణంగా మీరు మీ ఆరోగ్యంపై కాన్సన్ట్రేషన్ చేయకపోవడం, ఎక్కువగా వర్క్ చేయాలన్న తాపత్రయం మీలో పెరిగిపోవడం వంటివి జరిగే అవకాశం ఉంటుంది. దీని కారణంగా అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. జాగ్రత్త. ఆర్థిక స్థితి పరంగా వృశ్చిక రాశి వారు ఎలాంటి ఫలితాలు చూడబోతున్నారనేది చూసినట్టయితే కనుక వీరి ఖర్చులు అనేవి ఎప్పుడూ కూడా అధికంగానే ఉంటాయి. వీరి యొక్క ఆర్థిక స్థితి అనేది ఈ సమయంలో బాగున్నప్పటికీ కూడా వీరికి ఉన్న కొన్ని లక్షణాల కారణంగా ఎప్పుడూ కూడా వీరికి డబ్బు అనేది అధికంగా ఖర్చు అవుతూ ఉంటుంది. ముఖ్యంగా అందరికీ కూడా ఎక్కువగా డబ్బు ఇవ్వడం లేదా అవసరం లేని ప్రతి వాటికి కూడా డబ్బు ఖర్చు చేయడం అనేది వృశ్చిక రాశి వారికి ఒక అలవాటు అని చెప్పాలి. ఈ రాశికి చెందిన ప్రతి ఒక్కరూ కూడా అదే విధంగా చేస్తుంటారు. వీరికి శత్రువులైనా మిత్రులైనా ఎవరైనా సరే వారి కోసం వెంటనే డబ్బు ఖర్చు చేసేయాలి అన్న మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఒక విధంగా ఇది మంచి పద్ధతే. కుటుంబం కోసం కానీ స్నేహితుల కోసం కానీ మన మంచి కోరుకునే వారి కోసం కానీ డబ్బు ఖర్చు పెట్టడం, వారికి సహాయం చేయడం అనేది మంచి పద్ధతే. కానీ అవసరం లేని ప్రతిసారి చేయడం అనేది చెడు పద్ధతి. దీని కారణంగా మీ జీవితంలో మీరు ఆదాయాన్ని కోల్పోతారు. కాబట్టి జాగ్రత్త. ఆర్థిక స్థితి మెరుగుపడేందుకు ఈ సమయం బాగా కలిసి వస్తుంది. కాబట్టి దాన్ని వినియోగించుకునే ప్రయత్నం చేయండి. అంతేకాని ఖర్చులు పెట్టేస్తే మాత్రం ఆదాయం పెరగదు. ఆదాయం అంతా కూడా బయటికి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో స్థిరాస్తుల ద్వారా లాభాలనేవి కూడా చూడగలుగుతారు. పొదుపును ఖచ్చితంగా ఈ రాశివారు పెంచుకోవాల్సి ఉంటుంది. ఇల్లు లేదా వాహనం కొనుగోలు చేయాలన్న ఆలోచన మీలో ఉన్నట్టయితే కనుక ఈ సమయంలో ఖచ్చితంగా కొనుగోలు చేసుకోవచ్చు. మంచి లాభాలు చూడగలుగుతారు. ఆర్థిక సహాయం అనేది కూడా మీకు లభిస్తుంది. మీకు డబ్బు కావాలి అంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ సమయంలో ఖచ్చితంగా మీకు తోడుగా నిలబడి సహాయం చేసే ప్రయత్నం చేస్తారు. ఖచ్చితంగా వారి యొక్క సహాయం కూడా మీకు లభిస్తుంది. ఇక వృశ్చిక రాశి వారి యొక్క కుటుంబ జీవితంలో జరగబోయేటటువంటి మార్పుల గురించి చూసినట్టయితే కుటుంబ సభ్యుల మధ్య ఉన్న సమస్యలన్నీ కూడా పూర్తిగా దూరమయ్యే అవకాశం ఉంటుంది. కానీ కుటుంబంతో పెద్దగా సమయాన్ని గడిపే అవకాశం ఉండదు.
ఎందుకంటే ముందు చెప్పుకున్నట్టు మీరు ఉద్యోగంలో బిజీగా ఉండడమో లేదా మీ కుటుంబాన్ని వదిలి వేరే వేరే ప్రదేశాలకి వెళ్లాల్సి రావడం కారణంగానో కుటుంబానికి దూరంగా ఉండాల్సి ఉంటుంది. మీ కుటుంబంలో ఉన్న పెద్దవారికి ఏమైనా అనారోగ్య సమస్యలు ఉన్నట్టయితే ఆ అనారోగ్య సమస్యలు పూర్తిగా దూరమైపోతాయి. ఇంటి నుండి దూరంగా ఉండాల్సి రావడం వల్ల కొద్దిగా ఆందోళనకు గురవుతారు. పిల్లలు, పెద్దలు ఆరోగ్యంపై ఆందోళన పెట్టుకోకండి. ఇది మీ ఆరోగ్యాన్ని కూడా చాలా పాడు చేసేస్తుంది. కాబట్టి జాగ్రత్త. సమస్యలన్నీ తగ్గుముఖం పడతాయి. ప్రశాంతమైన వాతావరణం మీ కుటుంబంలో ఉండబోతుంది. ఆర్థిక పరిస్థితి కానీ ఆరోగ్య పరిస్థితి కానీ అన్నీ కూడా మెరుగుపడతాయి. కుటుంబ సభ్యులతో మీ సంబంధం అనేది కూడా మెరుగుపడుతుంది. శుభకార్యాలు, వివాహాది ప్రయత్నాలు చేస్తున్న వారికి వివాహాది ప్రయత్నాలు ఫలించడం, సంతానం పరంగా కలిసి రావడం, పిల్లలతో ఉన్న సమస్యలు దూరం కావడం, ఇటువంటివన్నీ కూడా వీరికి ఈ సమయంలో అధిక మోతాదులో కనిపిస్తున్నాయి. మీ కుటుంబ వాతావరణం అనేది మారిపోతుంది. శుభకార్యాలు జరగడం వల్ల మీ కుటుంబం దగ్గరికి మీరు తిరిగి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఆరోగ్యం పరంగా చూసినట్టయితే గనుక అనారోగ్య సమస్యలు అయితే ఏమీ ఉండవు. ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది. రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. మానసిక ఆరోగ్యం కూడా బాగుంటుంది. వృశ్చిక రాశి వారు ముఖ్యంగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ ఖచ్చితంగా తీసుకోండి. ఎంత బాగున్నప్పటికీ కూడా మీరు ఎక్కువగా ఉద్యోగంపై కాన్సన్ట్రేషన్తో ఉండడం వల్ల ఆరోగ్యాన్ని పట్టించుకోవడం మానేస్తారు. కాబట్టి ఈ విషయంలో చూసుకోండి. మీరేమైనా వాహనాలు కానీ స్థలాలు కానీ ప్రాపర్టీస్ ఏమైనా కొనుగోలు చేయాలనుకుంటే ఇది వృశ్చిక రాశి వారికి కలిసొచ్చే కాలంగానే చెప్పవచ్చు. కాబట్టి ఈ సమయంలో ఏ శుభకార్యం చెయ్యాలన్నా, ఏ మంచి పని చెయ్యాలన్నా కూడా ఖచ్చితంగా ఈ సమయంలో చేసుకోవచ్చు. దీని కారణంగా మీరు లాభాలే తప్ప ఎటువంటి నష్టాలు కూడా చూడరు. చూశారు కదా, ఈ రోజే ఎన్నో శక్తులు కలిగిన సంకటహర చతుర్థి నుండి కూడా వృశ్చిక రాశి వారి యొక్క జీవితంలో ఎలాంటి మార్పులు సంభవించబోతున్నాయో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. ఓం నమః శివాయ.